నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఆయన ప్రియురాలు ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోతుంది. దువ్వాడ దివ్వెల మాధురి ఇప్పుడు ఓపెన్ అయిపోయారు. ఇద్దరూ కలిసి చట్టా పట్టాలేసుకుని తిరగడమే కాదు, ఏకంగా తిరుమలకి వచ్చి స్వామివారిని కలిసి దర్శించుకున్నారు. అంతటితో ఆగకుండా అక్కడ వాళ్ళు చేసిన ఒక పని ఇప్పుడు వివాదాస్పదమైంది. లేటు వయసులో మాధురి పైన ఘాటు ప్రేమ వలకపోస్తున్న దువ్వాడ ప్రియురాలతో కలిసి తిరుమల మాడవీధుల్లో రచ్చరచ్చ చేశారు. భార్యా పిల్లలను వదిలేసి మాధురితో తిరుగుతున్న దువ్వాడ మాడవీధుల్లో ఫోటోలు వీడియోలు తీసుకుంటూ హల్చల్ చేశారు. అంతేకాదు, వీరిద్దరూ కలిసి ప్రీ వెడ్డింగ్ షూట్ చేసుకున్నారనే వార్తలు కూడా వస్తున్నాయి. ఇద్దరూ కలిసి హాయిగా ఫోజులిస్తూ ఫోటో షూట్ చేసుకున్నారనే వివాదం తెరపైకి వచ్చింది. ఇలాంటివి కొండపైన నిషేధం. స్వామివారి సన్నిధిలో భక్తి మాత్రమే ఉండాలి. కానీ ఆ ఇద్దరూ చేసిన ఎక్స్ట్రాలు భక్తులకు ఆగ్రహాన్ని తెప్పించాయి. భార్యాభర్తలు కాని ఆ ఇద్దరూ స్వామివారి సన్నిధిలో ఇలా తిరగడమే కాకుండా అక్కడ నిబంధనలు అతిక్రమించి ఫోటోషూట్ చేయడం పైన తీవ్ర విమర్శలు వస్తున్నాయి. అసలే శ్రీవారి ఆలయం, అది కూడా బ్రహ్మోత్సవాల సమయం. అలాంటి సమయంలో ఆ ఇద్దరూ చేసిన పనిని చూసి భక్తులు తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తుంది. వీరిపై చర్యలు తీసుకోవాలని కూడా టీటీడీని కోరినట్టు తెలిసింది. ప్రస్తుతం వీరి వీడియోలు నెట్టింట తెగ హల్చల్ చేస్తున్నాయి. టెక్కల్లో కొద్ది రోజుల క్రితం దువ్వాడ శ్రీనివాస్ ఆయన భార్య వాణిల మధ్య వివాదాలు పీక్స్కు చేరిన విషయం తెలిసిందే. దువ్వాడ శ్రీనివాస్ దివ్వెల మాధురితో లివింగ్ రిలేషన్లో ఉన్నారని ఆయన భార్య వాపోయింది. అదే సమయంలో ఆస్తుల పంపకానికి సంబంధించి దువ్వాడ శ్రీనివాస్ వాణిల మధ్య గొడవలు చోటు చేసుకున్నాయి. తనను పట్టించుకోవటం లేదని, ఆస్తులన్నీ శ్రీనివాస్ మాధురికి రాసిచ్చేస్తున్నారని వాణి వాపోయింది. ఈ క్రమంలోనే తన భర్త ఇంటి ముందు టెంట్ వేసుకుని చాలా రోజులు న్యాయ పోరాటం చేశారు. ఇద్దరి మధ్య రాజీ కుదర్చడానికి అనేక ప్రయత్నాలు జరిగాయి. పెద్దల సమక్షంలో ఆస్తుల పంపకాలు కొలిక్కి వచ్చినట్టుగా తెలిసింది. దువ్వాడ ఫ్యామిలీ వివాదం సద్దుమణిగిందని అంతా భావిస్తున్న తరుణంలో మళ్లీ మాధురితో కలిసి శ్రీనివాస్ తిరుమల పర్యటనలో తెరపైకి వచ్చారు. ఇద్దరూ వివాహం చేసుకునేందుకు తిరుమల వచ్చారని ప్రచారం కూడా జరిగింది. తన భార్య వాణితో విడాకులు కేసు కోర్టులో ఉందని, కోర్టు కేసు పూర్తయిన తర్వాత ఆలోచిస్తానని శ్రీనివాస్ చెప్పుకొచ్చారు. అయితే మాధురి మాత్రం తాము కలిసే ఉంటున్నామని చెప్పారు. కోర్టు పరిధిలో తమ కేసు ఉందని, తుది తీర్పు వచ్చాక పెళ్లి చేసుకుంటామని దివ్వెల మాధురి చెప్పుకొచ్చారు. ఇప్పటికే దువ్వాడ వారి ఫ్యామిలీ డ్రామా ఏపీలో రచ్చరచ్చగా మారడంతో వైసీపీ టెక్కలి నియోజకవర్గ బాధ్యతల నుంచి వైసీపీ శ్రీనివాసును తప్పించింది. టెక్కలి ఇన్ఛార్జిగా తిలక్ను నియమించింది. మొత్తంగా ఓ ఎమ్మెల్సీగా ఉన్న వ్యక్తి ఇలా భార్యా పిల్లలను రోడ్డున పడేయడమే కాకుండా మరో మహిళతో కలిసి తిరుమలకు వెళ్లడం, ఫోటోలతో ఆ ఇద్దరు హంగామా చేయడం చూసి ప్రతి ఒక్కరూ చేదరించుకుంటున్నారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే ఈరోజు మేము హండ్రెడ్ కేకి రీచ్ అయ్యాం. మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. దానికోసం మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.